సమాజంలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, సాధారణ ప్రజానికం ఎవరైనా సరే, సాధారణంగా తన కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు దూరమైనప్పుడు వారి గుర్తుగా ఓ ట్రస్ట్ స్థాపించి ఒక సంవత్సరమో రెండు సంవత్సరాల పాటు పేదలకు ఆర్థిక సహాయం చేస్తారు. కానీ పదకొండు సంవత్సరాల పాటు ఎలాంటి విరామం లేకుండా ప్రతి సంవత్సరం మహిళలకు, మరి ముఖ్యంగా పేదలకు చీరలు పంచుతూ ఆర్థిక సహాయం చేస్తూ అందరికీ ఆదర్శవంతంగా నిలిచారు మంగళగిరిలో ప్రభుత్వ ఉద్యోగి. మంగళగిరిలో దామర్ల శివరామకృష్ణ మరియు రామసీతమ్మ సేవా ట్రస్ట్ పేరుతో తనయుడు శివశంకర శ్రీనివాసరావు ఈరోజు తన యొక్క తల్లి పదకొండో సంవత్సరం పురస్కరించుకొని పేదలకు, మహిళలకు చీరలు మరియు ఆర్థిక సహాయం చేశారు. దగ్గరండి.
మా అమ్మగారి పదకొండవ వర్ధంతి సందర్భంగా సుమారుగా పదకొండు వందల మంది పేద మరియు వృద్ధ మహిళలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. అండ్ మా ట్రస్ట్ తరఫున దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ గారి ట్రస్ట్ పేరు మీద ప్రతి సంవత్సరం మా అమ్మగారు చనిపోయిన ఈ ఆగస్టులో చనిపోయారు కాబట్టి ఆ నెలలో సుమారుగా ఏ ఏడు వందల దగ్గర స్టార్ట్ చేశాము. పెంచుకుంటా వచ్చి ఈ సంవత్సరం పదకొండు వందల మందికి వస్త్రదానం చేయడం జరిగింది.
అంటే వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి? సో ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఈ మహిళలు అంత ఎక్కువ మంది కానీ?
మొత్తం మంగళగిరిలో ఉన్న స్లమ్ ఏరియాస్ అన్ని, రత్నాల చెరువు, తర్వాత రాజీవ్ గృహకల్ప, టిడ్కో ఇల్లు, కుప్రావు కాలనీ, భార్గవపేట, ఇటు గండాలయపేట, ఇటు మన గణపతి నగరు, మొత్తం ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో అక్కడ ఐడెంటిఫై చేసి వాళ్ళకి. అంటే అది ఇప్పుడు మా అమ్మగారు మాకు ఇచ్చిన నేర్పిన పద్ధతులను బట్టి వాళ్ళ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఏదోటి చెయ్యాలనుకొని ఒక ట్రస్ట్ పెట్టుకున్నాము.
ఆహా, ఓకే.
ఆ ట్రస్ట్ మీద వచ్చే వడ్డీతో చీరలు ఒకటే కాదు, వివిధ రకాల కార్యక్రమాలు, అంటే పేద విద్యార్థులు, ఆర్థిక వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు ఫర్దర్ స్టడీస్ చేస్తానికి ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి ఫీజులు కట్టి చదివిస్తున్నాము. అట్లానే కొన్ని స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ, బిఎన్ఆర్ స్కూల్ కానీ వాళ్ళు ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఏదో ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతారు, వాళ్ళకి హెల్ప్ చేస్తాము. అట్లానే ఐలవరంలో ఒక స్కూల్ ఉంది, జడ్పీ హై స్కూల్ ఐలవరంలో జడ్పీ హై స్కూల్ ఉంది. వాళ్ళ ఆ స్కూల్ని దాదాపు అడాప్ట్ చేసుకున్నాము. ఆ స్కూల్లో కావాల్సిన పిల్లలకు కావాల్సిన భోజనం ప్లేట్లు కానీ, డ్రెస్సులు కానీ, స్పోర్ట్స్ డేకి వస్తే షూస్, స్పోర్ట్స్ మెటీరియల్స్. తర్వాత ఈ సంవత్సరం కొత్తగా మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు వేయించాం పిల్లలకి, మెయిన్ రోడ్డు మీద నుంచి ప్రిన్సిపాల్ రూమ్ వరకు కనెక్టివిటీ కోసం. స్కూల్ అంతా వర్షం పడినప్పుడు బురద బురద అయిపోతుందంటే మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు వేయించాము. అట్లానే ఆ స్కూల్లో స్మార్ట్ రూమ్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మనమే ఇచ్చాము. ఇట్లానే వీరికి ఇంకెవరైనా సరే ఏదన్నా ఇబ్బందులు ఉండి మెడికల్గా కూడా కూడా స్టూడెంట్కి అరవై వేలు, ఇంకొక స్టూడెంట్కి డెబ్బై ఐదు వేల రూపాయలు ఫీజులు కట్టాము. అట్లానే ఇంకొక అమ్మాయికి బస్ ఫీజు కావాలంటే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఇచ్చాము. ఈ బిఎన్ఆర్ స్కూల్ రత్నాల చెరువు వాళ్ళకి ఒక బీరువా, నాలుగు కుర్చీలు డొ డొనేట్ చేయడం జరిగింది ఈరోజు.
సరిపోయింది.